ఉచిత ఇసుక పథకంలో భారీగా అక్రమాలు జరుగుతున్నాయని కార్మిక సంఘాల నేతలు ఆరోపించారు. ఈ మేరకు AITUC ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం ఉచితంగా ఇసుక అందిస్తామని చెబుతున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదని యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు రాజేందర్ కుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా కార్మికులకి పీఎఫ్, ఈఎస్ఐ వంటి సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఇసుక ఉచితంగా, ఇవ్వాలి ఇసుక ఉచితంగా. నడపాలి ప్రభుత్వం ఇసుక పాలసీని, నడపాలి ఇసుక పాలసీని, ఇసుక పాలసీ ప్రభుత్వమే నడపాలి. వర్ధిల్లాలి ఐక్యత.
ఆవులపల్లి రవీంద్రనాథ్, AITUC రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు Building and Construction Workers Union A I T U C అనుబంధ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపివ్వడం జరిగింది. ప్రధానంగా కొత్తగా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇస్తున్నా ఇస్తున్నామని ప్రకటన చేశారు. మీరు అనుకోవచ్చు, ఉచితంగా ఇస్తున్నామని ప్రకటన చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళనలు ఎందుకు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని. కానీ ప్రకటన అయితే చేశారు, పదే పదే చెప్తా ఉన్నారు, అసెంబ్లీలో చెప్తా ఉన్నారు, శాసనసభ్యుల సమావేశాల్లో చెప్తా ఉన్నారు, తెలుగుదేశం ఆ నాయకుల మీటింగ్లో చెప్తా ఉన్నారు, ఉచితంగా ఇసుక ఇస్తున్నాం, దాని జోలి ఎవరు పోవద్దని అని చెప్తే పదే పదే ఎందుకు చంద్రబాబు నాయుడు వాళ్ళందరికీ హితబోధ చేయాల్సి వస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి చేసిన ప్రకటనకి ఎక్కడ విలువ లేకుండా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇసుక దండాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉండటం వల్ల ఎక్కడా కూడా ఉచిత ఇసుక లభించట్లేదు. లభించకపోగా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా ఒక అడుగు ముందుకేసి జిఎస్టీ రద్దు చేస్తున్నాం, సర్వీస్ ఛార్జీలు రద్దు చేస్తున్నాం, ఏ విధమైనటువంటి ట్యాక్సీలు వేయట్లేదని చెప్పి ప్రకటన చేశారు. అవన్నా గవర్నమెంట్కి వచ్చాయి గతంలో. ఆ సర్వీసు ట్యాక్సీ ఎటు పోతుందో, జిఎస్టీ ఎటు పోతుందో, ఇతర ట్యాక్సీలు ఎటు పోతున్నాయో అన్నీ అయిపోతా ఉన్నాయి, ఇసుక డబ్బులు పోతా ఉన్నాయి. అందువల్ల ఎక్కడా కూడా ఉచిత ఇసుక లభించినందువల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక రెండవది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ బోర్డును రద్దు చేయటమే కాకుండా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల్ని ఇతను వైఎస్ రాజశేఖర రెడ్డి జీవి బీమా పథకానికి మళ్లించారు. చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఈ సంక్షేమ బోర్డుని మేము వచ్చిన వెంటనే పునరుద్ధరిస్తామన్నారు. లో మరి పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒక అడుగు ముందుకెళ్ళి ఈ సంక్షేమ బోర్డుకి నేను అధికారంలోకి వచ్చిన మరుక్షణమే కోటి రూపాయలు నా సొంత డబ్బులు విరాళంగా ప్రకటిస్తున్నానని చెప్పాడు. మరి ఆరు ఐదు మాసాలు గడిచిపోయింది. ఆయన ప్రశ్నించేటటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం, బాబు మీ కోటి రూపాయలు వెంటనే సంక్షేమ బోర్డుకి జమ